నమస్తే, RK NEWS స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. దేశంలో ప్రతి ఇంటికి రక్షిత తాగునీరు అందివ్వబోతున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్. మహిళా చట్టాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలి. గద్వాల she team సభ్యులు. మహబూబ్నగర్, హన్వాడ మండలాల నుండి భారీగా టీఆర్ఎస్ పార్టీలోకి చేరికలు. మరో నెల రోజుల్లోపు మిషన్ భగీరథ పనులను పూర్తి చేస్తామని Mahabubnagar MLA doctor V Srinivas Goud తెలిపారు. శుక్రవారం ఆయన పబ్లిక్ హెల్త్ ESC ధన్సింగ్తో కలిసి పట్టణ నిర్మాణంలో ఉన్న ట్యాంకులను సందర్శించి పనుల పురోగతిని పరిశీలించారు. ఏనుగొండ సాంబశివాలయం దగ్గర ప్రారంభమైన పనుల పరిశీలన అయ్యప్పకొండ ఎంవీఎస్ కళాశాల వరకు కొనసాగింది. ఈ సందర్భంగా MLA doctor V Srinivas Goud మాట్లాడుతూ నెల రోజుల్లోపు మిషన్ భగీరథ పనులు పూర్తి చేసి ఇంటింటికి త్రాగునీరు అందిస్తామన్నారు. దేశంలోనే ప్రతి ఇంటికి రక్షిత తాగునీరు అందివ్వబోతున్న మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అవుతున్నందుకు గర్వంగా ఉందన్నారు. త్రాగునీరు అందించిన మరుక్షణం నుండి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రతి ఎకరానికి సాగునీరందించేందుకు పాలమూరు రంగారెడ్డి పనులను మరింత వేగవంతం చేయనున్నట్లు ఆయన తెలిపారు. కేసీఆర్ కృషి వల్ల పాలమూరు రంగారెడ్డికి పర్యావరణ అనుమతులు కూడా లభించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఎమ్మెల్యే వెంట public health SE Devananda Ramanamurthy, municipal chairperson Radha Amar, కౌన్సిలర్లు విఠల్ రెడ్డి, నాయకులు కోరమోని వెంకటయ్య, సుదీప్ రెడ్డి, ఆనంద్ కుమార్ గౌడ్, పిల్లి సురేష్ తదితరులు ఉన్నారు.
అందరికి గుర్తొచ్చేది నీళ్ళు.
టౌన్లో 15 రోజులకు ఒకసారి నీళ్లు, 15-18 రోజులకు వెంకటేశ్వర కాలనీలో 18 రోజులకు కూడా నీళ్ళు వచ్చేది. మరి దాన్ని ఈరోజు పరిస్థితి చూస్తే అసలు నీళ్ళ సమస్యనే లేదనేటట్లు చేయగలిగినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు గత 10 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారికి ప్రతిరోజు నీళ్ళు ఇవ్వాలి, ప్రతిరోజు నీళ్ళు దిశగా పనిచేయాల్సింది ఉంది సార్, చేస్తున్నాం, మరి మాకు ఇంకా స్పీడ్ వర్క్ కావాలని చెప్తే స్వయంగా ముఖ్యమంత్రి గారే ఈఎన్సీ గారికి ఫోన్ చేసి 1 మంత్లో కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈఎన్సీ ధన్సింగ్ గారు, మరి ఈరోజు కూడా ఈఎన్సీ గారు రావడం జరిగింది, ఎస్సీ గారు దేవానంద్ గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ రమణమూర్తి గారు కూడా రావడం జరిగింది. మరి మన ఈ మంత్లో ఈ 25 రోజులలో కంప్లీట్ చేసుకోవాలంటే ఈ ఉన్నటువంటి సిబ్బందితో సరిపోరు, మరి ఇతర జిల్లాల నుంచి మనం తెచ్చుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో కూడా 4 సంవత్సరాల క్రితం కూడా కోయిల్సాగర్ రామన్పాడు పర్యవేక్షణ చేసిన తర్వాత ఈఎన్సీ గారిని గెస్ట్ హౌస్లో కూర్చొని మాకు స్టాఫ్ కావాలంటే ఇక్కడనే ఆర్డర్స్ కొట్టి ఫ్యాక్స్ ద్వారా ఆర్డర్స్ తెప్పించి ఇంజనీర్లు తెప్పించిన సంగతి మనం గుర్తు చేసినాం. మరి ఆ రోజు ముగ్గురు ఇంజనీర్లు వస్తే ఈరోజు మా ఈఎన్సీ గారు నల్గొండ, నిజామాబాద్ జిల్లాల నుంచి సంబంధించినటువంటి వాటర్ గ్రిడ్ సంబంధించినటువంటి దాదాపు ఒక వివిధ క్యాడర్లలో వివిధ స్థాయిలలో అందరినీ ఒక 100 మందిని నల్గొండ, నిజామాబాద్ జిల్లాల నుంచి ఇక్కడ డిప్యూటీ చేయడం జరిగింది. మరి సంబంధించిన ఏజెన్సీ అధికారులు కానీ మా డిపార్ట్మెంట్ అధికారులు కానీ పూర్తి పర్యవేక్షణ చేయాలి. పూర్తి పర్యవేక్షణ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ మాదిరిగా డైలీ నీళ్లు ప్రతి ఇంటికి కనెక్షన్, వాళ్ళు ఒకవేళ అప్లై చేయకపోతే మా మున్సిపల్ ఇంజనీర్లు పోయి అప్లికేషన్ తీసుకొని సంతకం పెట్టించి వాళ్ళకు డైరెక్ట్గా ముందైతే కనెక్షన్ ఇచ్చేయాలి. నీళ్లు లేవనేది ఉండదు. ఏ చిన్న గుడిసె ఉన్నా కానీ, చిన్న ఇల్లు ఉన్నా కానీ, పూరి గుడిసె ఉన్నా కూడా ఆ ఇంటికి మనం ఆ చిన్న దానికి కూడా నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఆ ఉద్దేశంతో మరి పోతున్నాం. గత 1 మంత్ నుంచి ఎలక్షన్స్ గెలిచిన తర్వాత అప్పటి నుంచి ఈ నెల రోజులు మొత్తం కూడా ఇమ్మీడియట్గా ఈ సమ్మర్లో ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా నీళ్ళ ప్రాబ్లమే అసలు తెలియదు. గత 4 సంవత్సరాల క్రితము ఎండాకాలం వచ్చిందంటే భార్య పిల్లలు వెహికల్ తీసుకొని పోయి కార్లలో ఆటోలలో నీళ్ళు తెచ్చుకునేది. ఇవాళ ఆ పరిస్థితి లేకుండా పూర్తిగా భిన్నంగా 5 సంవత్సరాల్లో పూర్తి మార్పు వచ్చింది అనేటట్టు చేయాలనే లక్ష్యంతో మరి సంబంధించిన అధికారులందరినీ కూడా ఈఎన్సీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా రిక్వెస్ట్ చేయగానే వెంటనే ప్రణాళిక సిద్ధం చేసుకొని ఇవాళ వచ్చి మరి 100 మంది రెండు జిల్లాలు అడిషనల్ టీమ్స్ మరియు స్టాఫ్, టోటల్ స్టాఫ్ని అందరినీ తీసుకొని అడిషనల్ ఇంజనీర్లు కూడా ఇక్కడ డిప్యూట్ చేయించి, ఎక్కడ కూడా నేను అనుకుంటా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఇతర జిల్లాల నుంచి ఒక 100 మందిని డిప్యూట్ చేసిన చరిత్ర కూడా ఎక్కడ కూడా లేదు. కానీ దీన్ని ఈ మహబూబ్నగర్కు నీళ్ళు ఇవ్వాల, కష్టాలు తీర్చాలా, డైలీ ఇవ్వాలనే లక్ష్యం పెట్టుకున్నందుకు మరి ఈఎన్సీ గారు ఈరోజు 100 మంది సంబంధించిన సిబ్బందిని 2 నల్గొండ, నిజామాబాద్ జిల్లాల నుంచి ఇక్కడ పంపించడం జరిగింది. అధికారులందరూ కూడా రావడం జరిగింది. చూస్తాం, ఖచ్చితంగా ఈ సమ్మర్లో ప్రతి ఇంటికి ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే దిశగా అడుగులేస్తాం. హైదరాబాద్లో ఆల్టర్నేట్ డే నీళ్ళు వస్తాయి, మరి మహబూబ్నగర్లో ఏంటంటే మేము రోజు నీళ్ళు ఇస్తాం. అంటే ఎక్కడ లేనిది ఇక్కడ ఇవ్వాలని, దీని తర్వాత కొన్ని కాలనీలలో 24 గంటలు నీళ్ళు ఇవ్వాలని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇట్లా ఒక్కొక్క ప్రాబ్లమ్ని ఒక్కొక్కటి దాన్ని తూర్చి చేసుకుంటూ పోతాం.
పాలమూరు జిల్లా కేంద్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధిపరిచి పట్టణ రూపురేఖలు మార్చేందుకు తన వంతు కృషి చేస్తున్నట్లు మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ స్పష్టం చేశారు. జిల్లా కేంద్రంలోని రోడ్డు భవనాల అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పట్టణానికి గతంలో 15 రోజులకు ఒకసారి మంచినీరు వచ్చేదని, ప్రస్తుతం ఒక రోజుకు విడిచి మరొక రోజు నీళ్లు వస్తున్నాయని, రాబోయే రోజుల్లో ప్రతిరోజు మంచినీళ్లు తీసుకువస్తానని తెలిపారు. అదేవిధంగా పట్టణంలో పెన వేసుకుపోయిన సమస్యలను శాశ్వతంగా దూరం చేసే విధంగా ప్రణాళికలు రచిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రాధా అమర్తో పాటు తెరాస నాయకులు పాల్గొన్నారు.
మహబూబ్నగర్లో వాటర్ సప్లై పరిస్థితి మీకు అందరికీ తెలుసు. 4 సంవత్సరాల క్రితము మనకు టౌన్లో 14 రోజులు 18 రోజులకు ఒకసారి వాటర్ ఉండేది. దాన్ని 2 సంవత్సరాల్లోనే మా చైర్మన్ గారు, మా వైస్ చైర్మన్, కౌన్సిలర్స్ మేము అందరం తిరిగి, అప్పుడున్న ఈఎన్సీ గారు కూడా తిరిగి, మళ్ళీ మా ఈఎన్సీ గారు వచ్చిన తర్వాత డే బై డే వరకు కొన్ని ఏరియాలు తెచ్చుకున్నాం. కొన్ని ఏరియాలు ఇంకా వాటర్ సప్లై కృష్ణ వాటర్ లేదు. ఈ నెలాఖరికి పట్టణంలో ఉండేటువంటి ప్రతి ఇంటికి ప్రతిరోజు కృష్ణా జలాలు అందించే దిశగా మేము గత వారం రోజుల నుంచి ప్రణాళిక సిద్ధం చేసుకొని ఈ రోజు నుంచి యాక్షన్ ప్లాను ప్రారంభం కావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి యంత్రాంగాన్ని మొత్తం కూడా సమకూర్చుకోవడం జరిగింది. దాన్ని పర్యవేక్షించడానికి స్వయంగా ఈఎన్సీ గారే మా కోరిక మేరకు ఈఎన్సీ గారు, ఎస్సీలు, ఈలు, ఏజెన్సీకి సంబంధించినటువంటి డీజీఎంలు, జీఎంలు అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. వచ్చి దాదాపు ఒక 250 నుంచి 300 మందిని ఇంజనీర్స్ అనుకో, టెక్నికల్ స్టాఫ్ అనుకో, రకరకాలుగా అందరినీ నల్గొండ జిల్లా నుంచి కొంతమందిని, నిజామాబాద్ జిల్లా నుంచి కొంతమందిని, నాగపూర్ నుంచి కొంతమందిని, తర్వాత పూణే నుంచి కొంతమందిని, వెస్ట్ బెంగాల్ నుంచి కూడా కొంతమంది టెక్నీషియన్స్ని కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆల్రెడీ నాగపూర్ నుంచి ఒక 70 మంది ట్రైన్లో బయలు కూడా చేరడం జరిగింది. పూణే, వెస్ట్ బెంగాల్ నుంచి కూడా కొంతమంది టెక్నీషియన్స్ మన మహబూబ్నగర్కి వస్తారు. మరి మున్సిపల్ ఇంజనీర్ల మన పబ్లిక్ హెల్త్ ఇంజనీర్స్తో పాటుగా వివిధ నైపుణ్యం గల వాళ్ళందరినీ కూడా 1 మంత్ ఇక్కడ డంప్ చేసి ఒక 1 మంత్లో టోటల్గా 28 తారీఖు వరకు ప్రతి ఇంటికి కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. అంటే దాదాపు ఒక 20,000 కొత్త కనెక్షన్స్ కూడా ఇవ్వాలా. 20,000 కొత్త కనెక్షన్లు కూడా అప్లై చేసుకోకపోయినా చిన్న చిన్న గుడిసెలు, చిన్న చిన్న ఇండ్లు వాళ్ళు అప్లై చేసుకోకపోయినా డైరెక్ట్గా ఇమ్మీడియట్గా కనెక్షన్ ఇచ్చి మన మున్సిపల్ ఇంజనీర్ పోయి అప్లికేషన్ తీసుకొని సంతకం పెట్టించుకొని ప్రొసీడింగ్ ఇవ్వాలి 1 రూపాయికే. ఎంత పెద్ద ఇల్లు అయినా వాళ్ళు తీసుకోకపోయినా మనం ముందు కనెక్షన్ ఇచ్చి తర్వాత మీరు తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత అప్లై చేయడము, తోగడము, కనెక్షన్ ఇవ్వడము, రిజిస్ట్రేషన్ చేయడం అలా అస్తవ్యస్తంగా తయారవుతుంది కనుక.
గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్నగర్ నియోజకవర్గం అభ్యర్థి నామినేషన్ దాఖలు అవకతవకలున్నాయని జిల్లా టీడీపీ అధ్యక్షుడు ఎర్రశేఖర్ అన్నారు. జిల్లా కేంద్రంలోని R&B అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ ఎన్నికల అఫిడవిట్లో అన్ని తప్పులు ఉన్నాయి. వాటిపై అప్పుడే ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. కానీ అధికారులు వాటిపై చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరమని ఆయన అన్నారు. ఎన్నికలలో గెలుపు ఓటమి సహజమేనని మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ అన్నారు.
జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో మహబూబ్నగర్ నియోజకవర్గం నుండి నిర్వహించినటువంటి ఎన్నికల్లో ఇక్కడ టీఆర్ఎస్కు సంబంధించినటువంటి అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ పైన మేము ఎన్నికల కంటే ముందే, అంటే నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత స్క్రూట్నీ జరిగేటటువంటి సమయంలో టీఆర్ఎస్ అభ్యర్థి తప్పుడు సమాచారం ఇవ్వడం జరిగింది. దానిపైన చర్యలు తీసుకోమని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్కు అయినటువంటి ఆర్డీఓ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇస్తే మరి అది కంప్లైంట్ ఏదైతే ఉందో అప్పుడే దానిపైన మరి ఇది కాదు అని చెప్పి స్క్రూటినీ ఓకే చేయడం జరిగింది. అంటే మేము ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారము పర్ఫెక్ట్గా ఉన్నా కూడా మరి ఆ సమాచారాన్ని మరి పక్కకు పెట్టి స్క్రూటినీ ఓకే చేయడం జరిగింది. దానిపైన మేము ఆ రోజు మేము వారితో వాదించడం కూడా జరిగింది. ఇదంతా కూడా సమాచారం ఉంది, మీరు ఎందుకు
జోగులాంబ గద్వాల్ she team సభ్యులు గద్వాల్ మండలంలోని శెట్టి ఆత్మకూరు గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థులకు she team గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా she team సభ్యులు మాట్లాడుతూ మహిళల చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, కుటుంబ పెద్దలను గౌరవించి వారి మాటలకు విలువ ఇవ్వాలని, బాల్య వివాహాలను, చైల్డ్ లేబర్ను వ్యతిరేకించాలని చెబుతూ ఆర్థిక నేరాలు, చైన్ స్నాచింగ్ గురించి అవగాహన కల్పించారు. మహిళలను ఎవరైనా వేధించినా, వెంటబడినా, హేళనగా మాట్లాడినా she team mobile number 7993131391కు ఫోన్ చేస్తే వారి ఆట కట్టిస్తామని, సమాచారం ఇచ్చిన వారి చిరునామాను గోప్యంగా ఉంచుతామని అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జోరుగా టీఆర్ఎస్ సర్పంచులు గెలవడంతో టీఆర్ఎస్ పార్టీలో బలోపేతం అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో మహబూబ్నగర్ మండలం చెందిన వివిధ పార్టీల సర్పంచులు టీఆర్ఎస్ పార్టీలో కలిశారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో న్యూటౌన్ చౌరస్తా సమీపంలో గల టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో భారీ ఎత్తున గెలుపొందిన సర్పంచులు టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గతంలో పాలించిన కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ పట్టణాన్ని పట్టించుకోలేదని ఆయన అన్నారు. గడిచిన 4 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి పథంలో ముందుకు పోయిందని, అందుకే ఇతర పార్టీ నాయకులు తమ పార్టీలో చేరారని ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో ప్రతి ఇంటికి రక్షిత తాగునీరు అందివ్వబోతున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్. మహిళా చట్టాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలి, గద్వాల she team సభ్యులు. మహబూబ్నగర్, హన్వాడ మండలాల నుండి భారీగా టీఆర్ఎస్ పార్టీలోకి చేరికలు. ఇవి ఈరోజు వార్తలు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RK news, ప్రతి దృశ్యం ప్రజాపక్షం.